హాయ్ అండి, ఈరోజు నేను వెలగపండు పచ్చడి చేద్దామని స్టార్ట్ చేశాను. ఇగో వెలగపళ్ళు ఇలాగున్నాయి, ఇంకా బాగా ముగ్గాలి, కానీ కొంచెం పచ్చిగానే ఉన్నాయి. కానీ ఇవాళ చేసేయాలన్న ఇదిట్లో చేసేసాను. మొత్తం మూడు కాయలు చేశాను వెలగపండు పచ్చడి. ఈ పచ్చడి ఎలా చేయాలో ఏంటో దీని విధానం అంతా మీకు చెప్తాను, అందరూ నోట్ చేసుకోండి. వెలగపండు పచ్చడి చాలామంది చెయ్యరు, సాధారణంగా అక్కడక్కడ చేస్తారు. అందుకు చెయ్యడం రాని వాళ్ళకే చెప్తున్నాను సుమా, వచ్చిన వాళ్ళు హ్యాపీగా చేసేసుకోండి. నేను చేసే పద్ధతిలో నేను చెప్తున్నా, ఓకేనా అండి? ఇలా వెలగపళ్ళు మూడు తీసుకుని వీటిని చితకొడితే అలా గుజ్జు వస్తుంది. ఆ గుజ్జుని శుభ్రంగా స్పూన్తోనో ఫోర్క్తోనో బయటికి తీసేసుకుని ఆ గుజ్జు అంతాను మూడు కాయల్లోనూ వచ్చింది, అలాగే వచ్చింది. వెలగపండు బాగా పండింది అనుకోండి, మంచి గుమగుమలాడుతూ మంచి వెలగపండు వాసన వచ్చేస్తుంది, చాలా బాగా వస్తుంది అన్నమాట, మంచి స్మెల్ వస్తుంది. ఇగో వీటిని బదలు కొట్టాను కదా, దీన్ని ఇందులోంచి గుజ్జు తీసేస్తాను. తీసేసి ఇప్పుడు దీనికి కావలసిన పదార్థాలు అన్నమాట ఇదంతా రెడీ చేసుకున్నాను. ఈ లోపల పోపు వేయించాలని ఆవాలు, మెంతులు, దీనికి కావలసినవి ఆవాలు మెంతులు మంచి, అది కూడా మంచి సువాసన వస్తుందండి, గుమగుమలాడిపోతాయి ఆవాలు మెంతుల పొడి కంపల్సరీగా కావాలి. దీన్ని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదిగో ఈ గుజ్జు తీసాను కదా, రెడీగా ఉంది కదా, దీన్ని ఇప్పుడు తీసుకెళ్ళి పచ్చడి చేస్తాను. ఇప్పుడు ఆవాలు, మెంతులు, హింగువ, మొత్తం మిరపకాయలు మూడు కలిపి శుభ్రంగా బాగా వేయించుకోవాలండి దోరగాను. మెంతులు చూసారా, అలా పచ్చగా ఉండకూడదు, కొంచెం బాగా దోరగా బాగా వేగాలి. ఈ లోపల జ్యూస్ రెడీ చేసుకున్నాను, జ్యూస్ తాగుదామని. జ్యూస్ రెడీ అయ్యింది. ఈ లోపల ఇగో మిరపకాయలు వేగాక మిరపకాయలు కూడా వేసాను. వేసి ఆవాలు, మెంతులు, మిరపకాయలు, ఇంగువ వేస్తున్నాను. బాగా చిట్టుపట్టు పట్టలాడుతున్నాయి. బాగా వేగిపోయాక, దోరగా వేగిపోయాక ఈ దీన్ని తీసి పక్కన పెట్టుకుని బాగా చల్లారాక దీన్ని శుభ్రంగా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ చేసేసుకుంటే చక్కగా మెత్తని పొడి అయిపోతుంది. ఈ పొడిని చేసి అలా ఉంచుకున్నా మనం అప్పుడప్పుడు పచ్చడి చేసుకున్నప్పుడు ఒక స్పూన్ అందులో వేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అసస్మాటు వేయించుకోక్కర్లేదు. మనకి కొంచెం బిజీగా ఉండి ఖాళీ ఉండదు కదండి. నాకు అందుకని ఒక నేను ఇలా తయారు చేసేసుకుని పొడి చేసుకుని ఉంచుకుంటాను. అప్పుడప్పుడు ఏమైనా చట్నీస్ చేస్తే అందులో చట్నీలో వేస్తూ ఉంటాను అన్నమాట. ఇదిగోండి అవి మిక్సీ చేసేసి పక్కన పెట్టుకున్నాను పొడి. ఈ గుజ్జంతా ఇవి ఇందు మీద ఉప్పు, పసుపు, చింతపండు వేయకూడదండి, పుల్లగానే ఉన్నాయి ఇది, తీయగాను పుల్లగాను ఉంటుందన్నమాట వెలగపండు, అందుకని చింతపండు వేయక్కర్లేదు. ఇగో ఇప్పుడు ఈ మిక్సీ చేసేసుకుంటే దీన్ని మెత్తగాను ఆవాలు మెంతులు పొడి చేసేసుకున్నాను. తర్వాత ఏమో ఆ మిశ్రమాన్ని కూడా శుభ్రంగా ముద్దగా తిప్పేసుకుని ఈ పొడి ఒక చెంచాడు వేసుకుని అందులో మంచి బెల్లం బాగా వేసుకోవాలండి. బెల్లం బెల్లము, పచ్చిమిరపకాయలు, ఈ ఆవాల పొడి, ఈ మెంతి పొడి అన్నీ వేసుకుని శుభ్రంగా మిక్సీ చేసేసుకుంటే మనకి వెలగపండు పచ్చడి రెడీ అయిపోతుంది. మొన్న మా అక్క నేను దొండకాయ పచ్చడి చేశానంటే మా అక్క అంది, నేను వెలగపండు పచ్చడి చేశాను అంది. అమ్మో, నేను ఎప్పుడు వినాయక చవితి అయ్యాక తోరణం కడతా, అప్పుడు వినాయక చవితి తెచ్చుకుంటాం కదా అప్పుడే చేస్తాను, ఎప్పుడూ చేయను. ఇది మొన్న అనుకోకుండా మా ఫ్రెండ్ ఇచ్చారు వెలగపండు, అందుకు చేసి ఇగో ఎర్ర పచ్చిమిరపకాయ పండు మిరపకాయ పచ్చడి అలా నిలవకి కొంచెం స్టోర్ చేస్తాను. అది కూడా మంచి సువాసన వస్తుందని ఈ పచ్చడిలో వేసాను. కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఈ రెడ్ చిల్లీ ఇది వేసాను. వేసి మిక్సీ చేసాను. ఇగో వెలగపండు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిలో పుల్లగా నానతాయి అనేసి పచ్చిమిరపకాయలు కూడా లోపల పెట్టి నానపెట్టాను. అందుకని మా ఫ్రెండ్ ఇచ్చారండి ఆవిడ వెలగపళ్ళు. అందుకు ఇచ్చినందుకు ఆవిడకి వెంటనే ఇమీడియట్గా వెళ్తున్నానని పచ్చడి తయారు చేసేసాను. తయారు చేసి ఆవిడక్కడ టేస్ట్ చూపిద్దామనేసి ఆవిడక్కడ టేస్ట్ చూపించడానికి పట్టుకెళ్తున్నాను ఈరోజు. ఇదిగో ఇంకో బాక్స్లో పెట్టాను, మా ఫ్రెండ్కి కూడా ఇద్దామనేసి. అదండి వెలగపండు పచ్చడి ఇలా చేయాలి. SitaMurthy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, మర్చిపోవద్దు. చక్కగా దీనికి తగిన బెల్లం వేసుకుంటే తీయగా రుచిగా ఉంటుంది. ఇది మా ఫ్రెండ్కి ఇద్దామని రెడీ చేసుకున్నాను. అది మాట సంగతి అండి. ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ ఏదో ఈవెంట్ ఉంది, అక్కడికి వెళ్దాం అనేసి వెళ్ళినప్పుడు ఆవిడకి ఇచ్చేస్తాను అనమాట.